హలో మామ నమస్తే. ఇవాళ ఏమైతే మనం నల్గొండలోని వింటేజ్ కేఫ్ అయితే వచ్చేసినాం. దీని అడ్రస్ ఎక్కడో కాదు, మన Nalgonda నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో చెర్లపల్లి దాటిన తర్వాత జీ స్కూల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఈ హోటల్లో అయితే అంబియన్స్ అయితే అద్దరిపోయిన మామ. నేనైతే ఈ హోటల్ అంతా తిరిగేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అయితే ఫుల్ ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. ఇప్పుడైతే ఈ హోటల్ ఎంట్రన్స్లో చార్మినార్ అనేది మెయిన్ హైలైట్. ఇప్పుడైతే మనం అవుట్ సైడ్ వ్యూ అయితే చూస్తున్నాం. అసలు లోపల ఏ రేంజ్లో ఉందో అయితే ఒకసారి లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇప్పుడు మనం చూసేదంతా చిల్డ్రన్స్ ప్లే ఏరియా అనమాట. ఇప్పుడైతే మనం జూలా సిట్టింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదే మన జూలా సిట్టింగ్ ఎంట్రన్స్. ఇప్పుడైతే మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. అసలు ఎక్కడ చూసినా చూసినా అసలు క్రౌడ్ అయితే అసలు మామూలుగా లేదు. ఎక్కడ చూసినా అసలు ఫుల్ హౌస్ ఫుల్ అయిపోయింది అసలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫుడ్ని అయితే ఆర్డర్ చేసుకొని జూలాస్ మీద ఊక్కుంటూ అసలు మామూలు ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని అయితే. అసలు మాకైతే ఎక్కడ చూసినా కూడా అసలు క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. ప్లేసెస్ అయితే అస్సలు దొరకట్లేదు. మన వింటేజ్ కేఫ్లో ఏంటంటే తినే ఫుడ్ ఒకటైనా కానీ సిట్టింగ్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఒక్కో ప్లేస్ ఒక్కో రేంజ్లో అయితే ఉంది. నాకైతే ఈ సీలింగ్ డిజైన్ అయితే అసలు మామూలుగా నచ్చలేదు మామ. ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్లో ఉంది. మన ఫ్యామిలీతో వచ్చినప్పుడు మాత్రం అసలు వెనుక చూడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇక్కడ అంబియన్స్కి అసలు ఇక్కడ మనం పెట్టేదానికి అసలు చాలా వర్త్ అనమాట. ఇప్పుడైతే మనం జ్యూస్ బార్లోకి వెళ్దాం. జ్యూస్ బార్ అంటే ఇక్కడ జ్యూసెసే కాకుండా మనం ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు.
తాగుదామా?
అసలు మాక్టైల్స్ అయితే ఇక్కడైతే different different types of mocktails అయితే ఇక్కడైతే రెడీలో ఉన్నాయి. అసలు ఈ మాక్టైల్స్ చూసిన తర్వాత అయితే నాకు కూడా అసలు మనసు అయితే ఆగలేదు. నేను నాకు కూడా తాగాలి తాగాలనే ఫీలింగ్ అయితే కలిగింది. ఒకసారి అయితే ట్రై చేద్దామని మనం కూడా ఇప్పుడైతే ఒక మాక్టైల్ అయితే ట్రై చేద్దామని అయితే నేనైతే ఆర్డర్ చేసిన. అన్న అయితే మన లైవ్లో మన ముందే అయితే ప్రిపేర్ అయితే చేస్తుండు. ఫస్ట్ అయితే ఐస్ క్యూబ్స్ వేసిండు, తర్వాత ఒక లెమన్ అయితే పిండి దాంట్లో మింట్ లీవ్స్ అయితే వేసేసిండు. దాని తర్వాత ఈ ఫ్లేవర్ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అన్న, ఇది ట్రై చేయి అని చెప్పేసి అయితే అన్న రిఫర్ చేస్తే నేనైతే అదే ఆర్డర్ చేసిన నేను కూడా. మన మాక్టైల్ అయితే చూడడానికి అయితే చాలా క్రేజీగా ఉంది. అసలు టేస్ట్ అయితే ఏ విధంగా ఉందో ఒకసారి అయితే ట్రై చేద్దాం దీన్ని అయితే.
అయితే బ్లూ మెకానో మాక్టైల్ అయితే ట్రై చేసినాం. అన్న ఏంటంటే అసలు అన్న ఆల్రెడీ చెప్పేసిండు ఇది బాగుంటుందని. మనం కూడా అన్న మన గురించి అయితే వీటి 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 గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అన్నదే మనం తీసుకోవాలి.
మనం మాక్టైల్ కావాలంటే దగ్గర ఉండి ప్రిపేర్ చేసుకొని అక్కడే తాగొచ్చు.
ఎట్లా మరి
ఇక్కడ మన బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి బిర్యానీస్ అవి తినడానికి అయితే సిట్టింగ్స్ అయితే అసలు చాలా డిఫరెంట్గా సోఫాస్ వేసి ట్రై చేశారనమాట.
పైన చూడు, పైన కూడా బాగుంది. సిట్టింగ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి.
మనం జ్యూస్ బాల్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకు ఆపోజిట్లో కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి చాంబర్స్ అయితే చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు అండ్ కపుల్స్ వచ్చిన వాళ్ళకైతే ప్రైవసీ అయితే చాలా బాగుంది. అసలు ఈ రూమ్స్ అయితే సిట్టింగ్ కూడా చాలా నీట్గా అండ్ ఏసీ చాంబర్స్ కూడా అయితే దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు అన్న వాళ్ళు. చిన్నపిల్లలు అయితే ఈ కార్లలో తెలుసుకుంటే అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
మనం అన్నీ తిన్న తర్వాత ఏంటంటే అసలు కొద్దిసేపు రిలాక్స్ అవ్వడానికి అయితే ఈ ప్లేస్ అయితే బెస్ట్ ప్లేస్గా చెప్పుకోవచ్చు.
బా
ఎందుకంటే చాలా లగ్జరీగా అండ్ యూనిక్గా డిజైన్ చేసిర్రు ఇక్కడైతే.
అరే నువ్వు మధ్యలో వాయిస్ ఇస్తుంటే డిస్టర్బ్ చేయకరా నాయన. ఈడు మాత్రం గాయస్ వీడియో తీస్తుంటే మాత్రం వాడు పక్కన ఉండి అన్నీ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. నన్నైతే డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తుంది వీడు. లొకేషన్ కూడా అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ మనకి హై మనకి ఫేసింగ్లో అయితే హైవే కనిపిస్తుంది. అసలు ఈ లొకేషన్కి దీనికి.
ఈ వీడియో మాత్రం ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, కేవలం మన వ్యూయర్స్కి చూపించడం కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే తీసేసిన. వెళ్ళే ముందు మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి మామ.